AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియో వచ్చేసరికి ఇప్పుడున్న సమాజంలో అంటే ఇప్పుడు చాలామంది కూడా చదువుకొని ఉన్నత చదువులు మామూలుగా కూడా కాదు, బీటెక్లు, పీజీలు, ఎంసీఏలు, ఎంబీఏలు, ఎంటెక్లు, బీఫామ్లు, ఎంఫామ్లు, ఇలా ఏవైతే చదువులు ఉన్నాయో కొంతమంది ఇంకా మరీ చెప్పాలి అంటే కొంతమంది అయితే ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ IT ఇలా వీటిలలో చదువుకున్న వాళ్ళు కూడా చాలా పరిస్థితుల్లో అంటే అది మన సిస్టమ్ అనొచ్చు, లేదా ఎడ్యుకేషన్ సిస్టమ్ అనొచ్చు, లేదంటే మన వ్యవస్థ అనొచ్చు, మన దేశపు వ్యవస్థ అనొచ్చు. కొంతమంది దీనికి పేరు పెట్టి వాళ్ళకి చదువుకోవటం చేత కాలేదు, వాళ్ళకి జాబులు చేయటం చేత కాలేదు, వేరే వాళ్ళు చేయట్లేదా అని అనే వాళ్ళందరికీ ఇప్పుడున్న సమాజంలో చాలా వరకు చూస్తున్నాం. వాళ్ళందరూ చాలామంది ఉన్నారు ఇలా అనేవాళ్ళు. ఇంత చదువులు చదివి సరైన జాబులు లేక కోళ్ళ ఫామ్ రంగంలోకి రావాలి అనుకునే వాళ్ళు చాలా వరకు ఉన్నారు. చాలామంది ఎంతో చదివి కూడా, మరి కొంతమంది అయితే పీజీలు చేసి కూడా, pg ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, ఎంటెక్ కానీ, ఎంబీఏ అది చాలా కోర్సులు, ఎంఫామ్ కానీ ఇలా చాలా కోర్సులు చేసి pg కోర్సులు అయిపోయిన తర్వాత కూడా ఎటువంటి జాబ్ సౌకర్యాలు లేకుండా, ఎటువంటి ఆఫర్సు లేకుండా జస్ట్ నార్మల్గా ఓ పదిహేను వేలు ఇరవై వేలు సంపాదించుకోవటానికి అడ్జస్ట్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. అది కూడా అడ్జస్ట్ అవ్వలేక కోళ్ళ ఫామ్ రంగంలోకి లేదా ఇతర రంగాల్లోకి వద్దామనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాలనుకుంది అంటే ఏంటంటే, ఈ కోళ్ళ ఫామ్ రంగంలో అలవ అటువంటి వాళ్ళు వస్తే ఎంతవరకు success అవుతారు, ఎంతవరకు అవ్వచ్చు, వాళ్ళకి ఎంతవరకు అవగాహన ఉంది అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఎందుకంటే as a post graduate, not a post graduate, as a Ph D పర్సన్గా చెప్పాలి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో గవర్నమెంట్ జాబ్స్ అనేవి నూటికి ఓన్లీ పది శాతం మాత్రమే వస్తున్నాయి. నెక్స్ట్ ఇంకొకటి, ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది నాకు తెలిసినంత వరకు సరైన పద్ధతిలో లేదు ఇప్పటివరకు ఇన్ ఇండియాలో. నిజంగా అండి, వాస్తవం చెబుతున్నాను కదా. ఎందుకంటే రియాలిటీలోకి రావాలంటే, అంటే మనకున్న అవగాహనలోకి రావాలి అంటే, చెప్పాలి అంటే అవగాహనలో చెప్పాలంటే మనం చదివిన చదువు ఒకటి, చేసే జాబ్ ఒకటి, చదవాల్సిన చదువు ఒకటి, చెప్పిన చదువు ఒకటి. నిజంగా అండి. ఇప్పుడు నేనేదో ఇంజనీరింగ్ అవ్వాలి అని చిన్నప్పటి నుంచి అనుకుంటే, లేదా నేనేదో డాక్టర్ అవ్వాలని ఎప్పుడు అనుకుంటే, ఎస్ఎస్సి వరకు ఒక study system, ten plus two మనకి తెలుగు రాష్ట్రాల్లో అయితే ఇంటర్ ఇంటర్మీడియట్ ఒక స్టడీ ఒక స్టడీ సిస్టము, డాక్టర్ అవ్వాలంటే ఒక స్టడీ సిస్టము, అందులో మళ్ళీ డిపార్ట్మెంట్లు డాక్టర్లో కూడా ఏది డాక్టర్కి సంబంధించిన దాంట్లో కూడా ఏది నర్సింగ్ అని, ఎంబీబీఎస్ అని, బీడిఎస్ అని, ఇలా చాలా టైప్స్ ఉన్నాయి. వీటన్నిట్లలో కూడా ఎందులో వస్తే గవర్నమెంట్ జాబ్స్ కరెక్ట్గా ఉన్నాయో ఎవరైనా చెప్పగలరా? ఎందుకంటే అండి ఇప్పుడు మనమే చూస్తున్నాం, కొన్ని లక్షల మంది ఇంజనీర్సు, కొన్ని వేల సంఖ్యలో డాక్టర్సు, చాలా వేలు లక్షల సంఖ్యలో ఇతర ఇతర ఎంబీఏ కానీ ఎంసీఏ కానీ pg చేసిన వాళ్ళు బయటకు వస్తున్నారు. అటువంటి సిస్టమ్స్లో మనం గవర్నమెంట్ జాబు వస్తుంది అనుకొని చదివే వాళ్ళు చాలా తక్కువ. ఇంకొకటి, అసలు మనం గవర్నమెంట్ జాబ్కి మనం చదివిన చదువుకి అసలు లింక్ ఎక్కడా? ఓ సెక్రటరీ ఉన్నారు గవర్నమెంట్ డిగ్రీ బేస్డ్, వాళ్ళకి మనం చదివిన బీటెక్కి, బీఫామ్కి, బీకామ్కి వీటికి సంబంధం ఎక్కడండి? నెక్స్ట్ ఒక ఐఏఎస్ ఒక ఐపీఎస్ ఉన్నారు, డిగ్రీ బేసే, మరి వాళ్ళు చదివిన ఎంబీబీఎస్కి ఐపీఎస్కి ఏం సంబంధం? సో అలా మన ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది కరెక్ట్గా ఈ జాబు దీనికి పర్పస్ అని కరెక్ట్గా లేదు. ఇటువంటి సిస్టమ్స్లో మనం అవుట్ ఆఫ్ కంట్రీస్ కొన్ని కొన్ని చూసుకుంటే చాలా వరకు కూడా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇలానే ఉంది అవుట్ ఆఫ్ the world మొత్తం కూడా. కాకపోతే కొన్ని కంట్రీస్ మాత్రం కొంచెమన్నా జాబ్ ఆఫర్స్ చేసేటువంటివి ఉన్నాయి. లేదా కొన్ని కంట్రీస్ ఉన్నాయి ఏంటంటే పూర్తి డిపెండ్ ఆన్ మొత్తం ప్రైవేట్ జాబ్ సెక్టార్స్, ప్రైవేట్ సెక్టార్లో ఉన్నాయి. సో గవర్నమెంట్ సెక్టార్ని కాదనుకొని ప్రైవేట్ సెక్టార్లోకి వెళ్ళేప్పుడు ఎంతవరకు success అవ్వచ్చు? ఈ ten thousand, fifteen thousand, twenty థౌజండ్కి మనం twenty six years, twenty seven years వచ్చేంత వరకు పీజీలు పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్కి అడ్జస్ట్ అవ్వాలంటే ఎలా అవుతారు? ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడు నేటి నడుస్తున్న సమాజంలో ఎంతవరకు అవ్వగలరు? సో వాళ్ళు కోళ్ళ ఫామ్ రంగంలోకి రావాలి అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా సక్సెస్ అవ్వాలి? నెక్స్ట్ మన సమాజం, మనం కోళ్ళ ఫామ్ పెట్టాము అంటే మన సమాజం ఎలా చూస్తుంది అనేది కొంచెం షార్ట్ షార్ట్లో చెప్పుకోవాలంటే, ఎవరైతే వీటన్నిటినీ లెక్క చేయకుండా నాకు సంపాదన కావాలి, నాకు నా ఫ్యామిలీ బ్రతకటానికి నేను ఓన్లీ అమౌంట్ మాత్రమే చూసుకుంటాను అన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈ కోళ్ళ ఫామ్ రంగంలో కానీ లేదా వ్యవసాయకి సంబంధించినటువంటి ఆ రంగంలో కానీ రావచ్చు. ఎందుకంటే మనం చదువుకున్న చదువు కరెక్ట్గా కనుక మనం నాలెడ్జిని గెయిన్ చేసుకొని ఉంటే, మనం చదివిన చదువు కరెక్ట్గా మన నాలెడ్జి కనుక గెయిన్ చేసుకొని ఉండగలిగితే మాత్రం ఖచ్చితంగా మనం ఏ రంగంలోకి ఉన్నా కూడా సక్సెస్ అవుతాం. ఎందుకంటే అండి ఇప్పుడున్న మ్యాక్సిమం మెంబర్స్ ఏంటంటే బయటికి వెళ్ళి ఈ ఇరవై వేలకి చేసే బదులు అదే పదిహేను వేలకి మన ఊర్లో ఉండి సంపాదించుకోవచ్చు కదా అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఏది పీజీలు చేసి కూడా. సో అటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ క్లాసుగా, ఎందుకంటే తక్కువ పెట్టుబడి, లక్షల్లో ఉండదు పెట్టుబడి, మనం ఎంత డెవలప్ చేసుకోగలిగితే అంత. సో అందుకని ఎవరైతే ఉన్నారో అలా తక్కువ పెట్టుబడిలో ఈ వ్యవసాయం సంబంధించినటువంటి లేదా వ్యవసాయ వ్యవసాయ రిలేటెడ్ సంబంధించినటువంటి పౌల్ట్రీలో కానీ, లేదా ఈ గోట్ ఫార్మ్స్, సీ ఫార్మ్స్ ఏమన్నా వాటిల్లో కానీ, లేదంటే ఇప్పుడు కొత్త కొత్తగా స్పెర్లినా కానీ, లేదా మష్రూమ్స్ కానీ, ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఫిష్ ఇలా ఏవైతే ఉన్నాయో అవి చాలా రకాలు ఉన్నాయి. సో వాటన్నిటిని ఒక అవగాహన తెచ్చుకొని మనకి ఏది సెట్ అవుతుంది, మన వాతావరణానికి ఏది సెట్ అవుతుంది అనేది అట్లీస్ట్ కొంచెం, ఎందుకంటే మనం సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళాలి అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏదో ఒకటి జావానో, పైథానో, ఏఐ టూల్సో ఇలా ఏదైతే మనం నేర్చుకొని వెళ్తున్నామో కోడింగ్ ఇలా, సో వాటికైనా మనం టైం స్పెండ్ చేస్తున్నాం కదా, సిక్స్ మంత్స్ వన్ ఇయర్. సో అలానే దీన్ని కూడా రీసెర్చ్ చేయండి, ఒక సిక్స్ మంత్స్ వరకు, ఒక వన్ ఇయర్ వరకు ఎలా ఉంది, ఎలా చేస్తే గెటిన్ అవ్వగలం, ఎక్కడ చేస్తే గెటిన్ అవ్వగలం, ఏం చేస్తే గెటిన్ అవ్వగలమో అట్లీస్ట్ ఒక ఐడియాకి రండి. ఆ ఐడియాకి వచ్చిన తర్వాత పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి, కరెక్ట్ ప్లానింగ్ తోటి, కరెక్ట్ వేలో స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఎవరైతే ఫెయిల్యూర్ అయ్యారో వాళ్ళని ఒక్కసారి అప్రోచ్ అవ్వండి. మీరు ఎలా ఫెయిల్యూర్ అయ్యారు, ఎందుకు ఫెయిల్యూర్ అయ్యారు, ఎక్కడ ఫెయిల్యూర్ అయ్యారు, వాటన్నిటిని మీరు స్టడీ చేయండి. ఎందుకంటే మనకి రాయటం చదవటం అనేది మనం నేర్చుకున్న సిస్టమే ఫస్ట్ నుంచి. మనం ఎల్కేజీ యూకేజీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే pg Ph D వరకు మనం మొత్తం కూడా పేపర్ వర్క్ చేసిన వాళ్ళమే కాబట్టి ఖచ్చితంగా మనం ఎక్కడికి వెళ్తున్నాము, వాళ్ళు ఏం చెప్పారు ఏంటనేది, ఏ మైనస్లు ఉన్నాయి ఏ ప్లస్లు ఉన్నాయి అనేది మొత్తం నోట్ చేసుకోండి. ఆ నోట్ చేసుకొని మనకి ఎక్కడైనా ప్రాబ్లం వచ్చింది అంటే ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకున్నారు వాళ్ళు, మనం ఎలా సాల్వ్ చేసుకోవచ్చో నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. అలా ప్రిపేర్ చేసుకొని ఏ దేంట్లైనా, not only poultry, poultry అనే కాదు వ్యవసాయంలో కూడా చాలా రకాలు ఉన్నాయి. సో వ్యవసాయానికి సంబంధించిన దాంట్లో కూడా రిలేటెడ్ కూడా చాలా ఉన్నాయి. కాబట్టి మీరు దేంట్లోకైనా రావాలి అనుకుంటున్నారో ప్రతిదీ నోట్స్ ప్రిపేర్ చేసుకొని ప్రతిదీ ఒక ఐడియాకు వచ్చిన తర్వాత మీరు ఆ వన్ ఇయర్లో స్టార్ట్ చేసుకోండి. సో ఎవరైతే రావాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా వ్యవసాయం కానీ వ్యవసాయ సంబంధిత ఏ అయితే ఫార్మింగ్స్ ఉన్నాయో వాటిల్లోకి వచ్చి సక్సెస్ కావాలని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు మిత్రమా.